విజయనగరం ప్రాంతంలో విశ్వనాథ్ అనే ఒక రైతు తన పొలంలో ప్రతిరోజు కూడా పది మంది కూలీలు వచ్చేవారు. ఆ ప్రాంతంలో కూలీల కొరత విపరీతంగా ఉండేది. ఎంత కొరత ఉన్నా కూడా పది మంది కూలీ మాత్రం ఆయన పొలాలకు ప్రతిరోజు వచ్చేవాళ్ళు. వాళ్ళు వచ్చినప్పుడు ఎప్పుడైనా విమానం వెళితే వాళ్ళు పని మానేసి తదేకంగా విమానం చూస్తూ ఉండేవారంట. దాన్ని పసిగట్టిన ఆ పొలం రైతు ఆ విశ్వాసంగా ఆ పది మంది కూలీలకు ఒక డ్రెస్ కోడ్ వేయించి వాళ్ళను విమానంలో గోవా వరకు పిలుచుకుని వెళ్ళాడు. చూడండి, ఒక రైతు తమ కూలీలకు ఎటువంటి ఇంట్రెస్ట్ ఉంది, వాళ్ళకి ఏ అభిలాష ఉంది అనేది విశ్వాసంగా వాళ్లకు గోవాకు విమానంలో పిలుచుకుని వెళ్ళాడు. కాబట్టి తల్లిదండ్రులారా, గురువులారా, టీచర్స్లారా, మీ దగ్గర ఉన్న మీతో ఉన్న పిల్లలకు ఏమైతే ఇంట్రెస్ట్ ఉందో, వారికి ఏదైతే అభిలాష ఉందో, వాళ్ళలో శక్తి సామర్థ్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని పసిగట్టి వాళ్ళను కనుక ఒక మార్గంలో నడిపించగలిగితే వాళ్ళు ఒక స్థాయిలో ఉండి మీ గౌరవాన్ని మరింతగా పెంచగలుగుతారు.